క్రీస్తు వారి శ్రేష్టమైన నామంలో శుభాభివందనాలండి. ఈ విధంగా చాలా సుదూర ప్రాంతాల నుంచి దేవుని యొక్క సేవకులు, సేవకురాలు, అలాగే సువార్త సభ్యులైన వారు కూడా మీ యొక్క గ్రామానికి వచ్చి దేవుని యొక్క పాటలు ఈ విధంగా పాడడానికి కారణం ఏంటంటే, యేసుక్రీస్తు ప్రభు యొక్క సువార్తమానం చెప్పడానికి ఈ విధంగా రావడం జరిగిందండి. యేసుక్రీస్తు ప్రభువారు గురించి చెప్పడం ఏంటండి, ఆయన మాకు తెలుసని మీరు చాలా సమయాల్లో మీరు అనుకుంటారండి. యేసుక్రీస్తు ప్రభువారు, ప్రభునందు ప్రియులారా, యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి ఆయన ఎందుకు వచ్చారంటే, నశించిపోతున్న మనల్ని, అంటే నశించి మనం నరకానికి వెళ్ళకూడదని చెప్పి ఆయన పరలోకాన్ని విడిచిపెట్టి ఈ లోకానికి ఆయన మానవ రూపాన్ని దాల్చి ఆయన ఈ లోకానికి వచ్చాడు. ఆయన 33.5 సంవత్సరాలు జీవించి, 3.5 సంవత్సరాలు అనేక ప్రాంతాలకు వెళ్ళి తన యొక్క కాలినడకతో దేవుని యొక్క అదే పరిచర్య చేసి మనందరి నిమిత్తం ఆయన ఏం చేశాడంటే తన యొక్క ప్రాణాన్ని పెట్టాడండి. అయితే యేసుక్రీస్తు ప్రభువుని నమ్ముకుంటే ఏం ప్రయోజనం అని చెప్పి మీరు అనుకోవచ్చు. ప్రభునందు ప్రియులారా, ఆయన రక్షించడానికి లోకానికి వచ్చాడు. మనం మన యొక్క కాళ్ళకి రక్షణ చెప్పులు, మన శరీరానికి రక్షణ వస్త్రాలండి. అలాగే చూస్తే ప్రభునందు ప్రియులారా, మనం చనిపోతే మనకి ఆత్మిక రక్షణ అంటే దేవుడండి. ఆ దేవుడు ఎవరంటే యేసుక్రీస్తు ప్రభువారు. ఆయన మనల్ని రక్షించడానికి ఈ లోకానికి ఆయన వచ్చాడు. మనందరి కొరకు ఆయన ఏం చేశాడంటే ప్రాణం పెట్టాడు. రక్షించడమే కాదు కానీ ప్రాణం పెట్టాడు. ఆయన ప్రాణం పెట్టకపోతే మనకి రక్షణ లేదండి. మన ఆత్మ నరకానికి వెళ్లకుండా తప్పించబడాలంటే యేసుక్రీస్తు ప్రభువుని అంగీకరించాలండి. అయితే ప్రభునందు ప్రియులారా, ఎవరు నశించి నరకానికి వెళ్ళకూడదనే ఉద్దేశంతో తన ఏకైక కుమారుడు యేసుక్రీస్తుని ఈ లోకానికి పంపించాడు. ఆయన అనేక ప్రాంతాల్లో, అనేక గ్రామ గ్రామాలకు వెళ్ళి ఆ దేవుని యొక్క మాటలు చెప్పి, ఆయన నీ కొరకు, నా కొరకు, ఈ లోకంలో ప్రతి ఒక్కరి కొరకు ఆయన మరణించాడు. ఆయన ఈ లోకాన్ని ఆయన ఎంతో ప్రేమించాడు కనుక మరణించాడు. ఆయన దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది, దేవుడు ఈ లోకాన్ని ఎంతో ప్రేమించాడు. మనుషుల ప్రేమ వేరు, దేవుని ప్రేమ వేరు. మనుషుల ప్రేమ కొంతవరకే, కానీ ఆయన ఎంత ప్రేమించాడంటే తన యొక్క ప్రాణం పెట్టినంతగా మనం అంటే నరకానికి వెళ్లకుండా తప్పించబడాలని చెప్పి ఆయన మనందరి కొరకు ఆయన యొక్క ప్రాణము పెట్టాడు. కనుక ఆయన్ని విశ్వసిస్తే, ఆయన్ని ప్రభు అని నీ నోటితో నువ్వు ఒప్పుకొని విశ్వసిస్తే రక్షించబడతామండి. మనకు రక్షణ ఉంటుంది. మన యొక్క ఆత్మ నరకానికి వెళ్లకుండా పరలోకానికి చేరడానికి ఆయనే మార్గం. రెండో విషయానికి వస్తే ప్రభునందు ప్రియులారా, ఆయన ప్రేమమయుడిగా ఈ లోకంలో జీవించాడు. ఆయన బ్రతికున్న దినాల్లో అనేకమైన వ్యాధులతో, బాధలతో ఉన్నవారి యొద్దకు వెళ్ళి ఆయన బాగు చేశాడు, స్వస్థపరిచాడు.
మూడో విషయానికి వస్తే ప్రభునందు ప్రియులారా, ఆయన త్వరలో ఆయన రాబోతున్నాడండి. మరణించి ఆయన మూడో దినం లేచాడు. ఆయన త్వరలో రాబోతున్నాడు. ఆయన ఎవరైతే విశ్వాసం ఉంచుతారో, ఆయన్ని ప్రభువు అని దేవుడిని ఎవరైతే అంగీకరిస్తారో వారు పరలోక రాజ్య వారసులుగా, హక్కుదారులు కావడానికి దేవుడు అవకాశం ఇచ్చాడు. కనుక దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది, మీరు సర్వలోకానికి వెళ్ళి సర్వ సృష్టికి సువార్తను ప్రకటించండి అని చెప్పి దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. కనుక చాలా సుదూర ప్రాంతం నుంచి దేవుని యొక్క సేవకులు స్థానికంగా మేము మీ యొక్క గ్రామానికి వచ్చి ఈ యొక్క మాటలు తెలియజేస్తున్నాం. కనుక ప్రభునందు ప్రియులారా, దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది, ఏ భేదం లేదు, అందరూ పాపం చేసి దేవుడు అనుగ్రహించే మహిమను పొందుకోలేకపోతున్నారని చెప్పి. కనుక మన పుట్టుకతోనే పాపం కనుక పాపంలో జన్మించాం, పాపంలో పుడుతున్నాం కనుక పాపం లేని దేవుడిని ఎవరైతే విశ్వసిస్తారో, నమ్ముకుంటారో, హృదయమందు అంగీకరిస్తారో వారు పరలోక రాజ్యానికి హక్కుదారులుగా, వారసులుగా ఉంటారు. కనుక ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రియమైన గ్రామ ప్రజలారా, ఇక్కడ చక్కని మందిరం, విశ్వవాణి మందిరం ఉంది. స్థానిక పాస్టర్ గారు, చిన్నబాబు పాస్టర్ గారు కూడా ఉన్నారు. ఇంకా మీకు ఎక్కువగా తెలుసుకోవాలనుకుంటే ఆయన సంప్రదించండి. అనేక మాటలు ఆయన చెప్తారు. దేవుని యొక్క మందిరానికి వెళ్ళండి, ఆ నిత్య రాజ్య వారసులుగా మీరు ఉండండి అని చెప్పి ఈ యొక్క మాటలు ముగిస్తున్నాను. ఈ కొద్ది మాటలు దేవుడు తన వినికిడిలో దీవించి ఆశీర్వదించును గాక.
ఆమేన్. చిన్న ప్రార్థన చేసింది.